మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో చెంచలమ్మ కేశవతో అంటూ ఉంటుంది, సింధూర తప్పు చేసే అవకాశమే లేదు, మన అనుమతి లేకుండా కాలు కూడా బయట పెట్టదు, అలాంటిది బయటి వాడు మోసం చేసే అవకాశమే లేదండి, మన ఇంట్లో వాళ్లే ఈ పని చేస్తుండాలి, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ రోజు చంటి దగ్గర సింధూర ఏమనింది, నన్ను తీసుకెళ్లిపో అని మన కళ్ళ ముందే మాట్లాడింది కదా, అంటే ఈ పని ఖచ్చితంగా ఆ చంటిగాడే చేస్తుంటాడు. ఆ అమాయకుల్లాగా నటిస్తూ మనల్ని మోసం చేసిందే కాకుండా సింధూరను కూడా మోసం చేశాడు. వాడిని ఆ రోజే చంపేద్దాం అనుకున్నాను, కానీ మీరు అడ్డుపడ్డారని చెప్తూ ఉంటుంది. బసవ చంటిని తీసుకుని ఇంటికి రావడంతో ఇక చెంచలమ్మ కేశవ అయితే కోపంగా ఊగిపోతూ ఉంటారు. సింధూర చంటిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లి అందరూ చూస్తున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పరిగెత్తుకుంటా వెళ్లి చంటిని వాటేసుకుంటుంది. ఇక అది చూసేటప్పటికి చెంచలమ్మకి కోపం మరింత రెట్టింపయ్యి లోపలికెళ్లి తన గన్ను తీసుకొస్తుంది. అంతలో కేశవ అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా చంటిని కొడతా ఉంటారు. ఇక సింధూర అయితే అడ్డుపడుతూ ఉంటుంది, కానీ తన వల్ల కాదు. చంటి మాత్రం నేను చెప్పేది వినండి అమ్మగారు అని చెప్పబోతూ ఉంటే ఎవ్వరూ వాడి మాట వినిపించుకునే స్థితిలో ఉండరు. ఇక చెంచలమ్మ అయితే కోపంగా చంటిని కాల్చబోతూ ఉంటే సింధూర అడ్డుపడి, ఆగత్తమ్మా, చంటి నాకు తాళి కట్టిన భర్త అని తన మెడలోని తాళిని తీసి చూపిస్తుంది. హాస్పిటల్లో ఉన్న చంటి వాళ్ళమ్మకు మెలక వచ్చి సింధూర చంటిల విషయాన్ని చెంచలమ్మకు చెప్పడానికి చెంచలమ్మ ఇంటికి బయలుదేరుతుంది.